ఈరోజు మనం హిమాలయన్ మౌంటైన్ రేంజెస్‌లో లభ్యమైనటువంటి అత్యంత ప్రాచీనమైన ఆధ్యాత్మిక క్షేత్రంలో ఉన్నాం అన్నమాట. మీరు ఈ పాటికి థంబ్‌నెయిల్‌లో చూసే ఉండుంటే ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం ఏ ప్లేస్‌లో ఉన్నాం, ఎలాంటి ఇంపార్టెంట్ ప్లేస్‌లో ఉన్నాం అనేది. చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అండ్ స్పిరిచ్యువల్ లైఫ్‌లో మనకి ఇంపార్టెంట్ ప్లేస్ ఏదైనా ఉందంటే, మన సనాతన ధర్మానికి ఏదైనా ఇంపార్టెంట్ ఉందంటే ఈ టెంపుల్ అన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అన్నమాట. ఈ వ్లాగ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ వాల్యూ కమెంట్స్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వ్లాగ్‌లోకి వెళ్ళిపోదాం. హలో, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Present మనం ఇప్పుడు badrinath నుంచి మనం joshimath అనే టెంపుల్‌కి మనం విజిట్ చేయడానికి వెళ్తున్నాం. ఇది కంప్లీట్‌గా ఫార్టీ టూ కిలోమీటర్స్ మనకి వస్తుందన్నమాట. ఇది వన్ అవర్ థర్టీన్ మినిట్స్ మనకి one hour approx one hour thirteen to twenty five minutes పడుతుంది ఇది. ఈ ప్రయాణం ఆహ్, చేసేటప్పుడు మీకు full mountain Himalayan mountain ranges and చల్లని కూల్ బ్రీజెస్‌తో మీకు ఎంట్రన్స్ మీకు స్వాగతం పలుకుతుందన్నమాట. రోడ్స్ అయితే చాలా నీట్‌గా, క్లీన్‌గా ఉన్నాయి. అండ్ రోడ్‌వేస్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ల్యాండ్ స్లైడింగ్స్ కంటిన్యూయస్‌గా అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ప్లేస్ చాలా హెవీ ల్యాండ్ స్లైడింగ్స్ కూడా అయ్యే ప్రమాదం ఉందన్నమాట. సేఫ్ జర్నీ చేయాల్సి ఉంటుంది. అండ్ ఫ్యామిలీస్‌తో ఎవరైనా వస్తే గనుక సేఫ్ జర్నీ ప్రిఫర్ చేయండి. ఆహ్, రోడ్ మధ్యలో ఎక్కడ పడితే అక్కడ స్టే చేయడం గాని అలా ఏమీ చేయొద్దు. అండ్ చిల్డ్రన్స్‌తో కూడా బీ సేఫ్‌గా ఉండండి కంప్లీటెడ్‌గా. అలాగే ఇది joshimath మనం వెళ్ళటానికి మెయిన్ ఆహ్, ఏంటంటే మంచి వ్లాగ్ చూపించాలని నేను మీకు తీసుకొస్తున్నాననమాట. మధ్యలో నేను ఇంపార్టెంట్ ప్లేస్ ఏదైనా చూపించాలనుకుంటే ఈ joshimath చూపించాలని నేను డిసైడ్ అయ్యాను. కాస్త రిలాక్స్ అవుదామని చెప్పి నేను ఈ లొకేషన్ దగ్గర ఆగాననమాట. ఈ లొకేషన్ చాలా గ్రీనరీతో చాలా బాగుంది. మౌంటైన్స్ మధ్యలో వ్యాలీ మీకు కనిపిస్తుంది కదా క్లియర్‌గా, ఎంత క్లియర్‌గా వాటర్ ఫ్లో అవుతుందో అలకనంద. చాలా బాగుంది కదా మౌంటైన్ వ్యూ కూడా. ఎంతమందికి నచ్చిందో నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇంకా రిలాక్స్ అయిన తర్వాత టీ స్నాక్స్ అవి తీసుకున్న తర్వాత ఇంకా నేను మన ప్రయాణాన్ని మొదలుపెట్టాననమాట కంప్లీటెడ్‌గా ఇంకా joshimath టెంపుల్‌కి. joshimath టెంపుల్ అనేది చాలా ఇంపార్టెంట్ స్పిరిచువల్ లైఫ్‌లో ఇది చాలా ఇంపార్టెంట్. సనాతన ధ- ధర్మంలో మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. హిందువులందరికీ మన హిందూ ధర్మానికి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకు అని అంటే ఆది శంకరాచార్యుల వారు దీన్ని స్థాపన చేశారు. ఇది సుమారు మనకి టెంపుల్ పన్నెండు వందల సంవత్సరాల పూర్వం మనకి ఇది నిర్మితం అయి ఉంటుందన్నమాట.
సో, ఎవరైనా విజిట్ చేస్తే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎంతమంది విజిట్ చేశారనేది joshimath టెంపుల్ అనేది. అండ్ చాలా అంటే చాలా బాగుంది. మౌంటైన్స్ మధ్యలో కూల్ బ్రీజెస్ తోటి మనకి జ్యోతి joshimath మనకి welcome చెప్తుందన్నమాట. ఇది మనకి one of the historical temple ప్లేసెస్‌లో ఇది మెయిన్ టెంపుల్ ప్లేస్ అన్నమాట. మనకి ఉత్తరాఖండ్ ఆహ్, లోని badrinath టెంపుల్‌కి వెళ్ళే ముందు మనకి ఇది ఫస్ట్ మనం విజిట్ చేయాల్సిన టెంపుల్స్‌లోని joshimath అండ్ గుప్తకాశీ అనమాట. నెక్స్ట్ badrinath మనం విజిట్ చేస్తాం అనమాట. సో, ఆ భాగంలో మనకి joshimath అనేది మనకి టెంపుల్ మనం దర్శనం చేసుకొని వెళ్ళాలి. సో, ఇది ఆది శంకరాచార్యులు మనకి దక్షిణ భారతదేశం నుండి మనకి ఉత్తరాఖండ్ హిమాలయ పర్వత శ్రేణుల్లోకి వచ్చి ఇది స్థాపన చేశారనమాట. స్థాపించారు. ఇది అప్రాక్స్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర కలిగి ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడి హృదయం కూడా ఒక భక్తి భావంతో నిండిపోతుందన్నమాట. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నృసింహ దేవాలయాన్ని సందర్శించారా? మీకు ఇక్కడ కలిగిన అనుభూతులు ఏమైనా మంచి అనుభూతులు ఏమైనా ఎక్స్‌పీరియన్స్ ఎవరైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. తప్పకుండా నేను మీ కామెంట్స్‌కి నేను రిప్లై అనేది ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఉన్న విజువల్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అండ్ చుట్టూ హిమాలయన్ మౌంటైన్స్ మధ్యన అలకనంద రివర్ ఇలా ఫ్లో అవుతుందన్నమాట. అండ్ కూల్ బ్రీజెస్‌తో మనకు welcome చెప్తదన్నమాట joshimath కంప్లీటెడ్‌గా. ఇంకా మనం ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్ వచ్చి వాసుకి తాల్ అనే లేక్ కూడా మనకి చాలా బాగుంటుందన్నమాట. వింటర్ సీజన్‌లో ఇంకా బాగుంటుంది. అండ్ సమ్మర్ సీజన్స్‌లో కూడా. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఈ ప్లేసెస్ తప్పకుండా ట్రెక్కింగ్ ద్వారా మనం విజిట్ చేయొచ్చు. మంచి ప్లేస్ అన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఇంకా జోషిమఠ్‌లోకి ఎంటర్ అయిపోదాం. ఇంకా టెంపుల్‌లోకి రాగానే మనకి నృసింహస్వామి దేవాలయం మనకి ఎంట్రన్స్‌లో కనిపిస్తుందన్నమాట. అదే మెయిన్ టెంపుల్ అన్నమాట. మీకు కనిపిస్తుంది కదా! హిమాలయన్ మౌంటైన్స్ మధ్యలో ఉంది ఇది కంప్లీటెడ్‌గా. నృసింహస్వామి టెంపుల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది జోషిమఠ్‌లోని. తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ టెంపుల్ ప్రెమిసెస్‌లోని మనకి కంప్లీటెడ్‌గా పూజ ఐటెమ్స్ మనకి వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. అప్రాక్స్ హండ్రెడ్ రూపీస్ అలాగా మనకి ఫ్లవర్స్ అండ్ ప్రసాదం ఇలాంటివి అన్నీ మనకి ప్రొవైడ్ చేస్తారనమాట కంప్లీటెడ్‌గా. మీరు ఆ ప్రసాదం అవి తీసుకొని మీరు టెంపుల్ విజిట్ చేయొచ్చు. ఎందుకంటే కెమెరా లోపలికి టెంపుల్ లోపలికి not allowed కాబట్టి మనకి నేను బయట నుంచి టెంపుల్ నేను షూట్ చేయడం జరిగింది కంప్లీటెడ్‌గా.
ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వ్లాగ్ చూసి దర్శనం చేసుకుంటారనుకుంటున్నాను. అలాగే పెద్దవాళ్ళు గాని ఎవరైనా సరే. మరింత మంచి వ్లాగ్స్ నేను ఇక నుంచి ముందు మీ ముందుకు తెస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను. మంచి క్వాలిటీతో, హై క్వాలిటీ తోటి. మంచి వాయిస్ ఇలా స్క్రిప్ట్ వస్తానన్నమాట. చూడండి ఎంత హిమాలయన్ మౌంటైన్స్ అస్సలు కనిపించట్లేదు ఆ ఫాగ్‌కి, ఆ మంచుకి. ఫుల్‌గా ఉంది మంచు మాత్రం ఆ రోజు నేను వెళ్ళింది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. ఎంత పీస్‌ఫుల్‌గా ఉందంటే అంత పీస్‌ఫుల్‌గా ఉంది టెంపుల్‌లోని. మీరు మెడిటేషన్ కావాలంటే మెడిటేషన్ చేసుకోవచ్చు. కంప్లీట్‌గా ఎలాంటి రిచువల్స్ అయినా మీరు ఇక్కడ చేసుకోవచ్చనమాట. చాలా అంటే చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. అక్కడ టెంపుల్ దగ్గర ట్రీస్ గాని చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద వృక్షాలు మనకి లాంగ్ ట్రీస్ చాలా మనకి పైన్ ట్రీస్ మనకి దర్శనమిస్తాయన్నమాట. అలాగే నా ఛానెల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి. Bell light bell notification on చేసుకుంటే నా ఛానల్ వ్లాగ్స్ మీకు కనిపిస్తాయి. Thanks for visiting. Have a nice day.